Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఇవాళ ఒక ఆరోగ్యకరమైన వంటకం మామిడికాయ పచ్చి పులుసుతో మీ ముందుకు వచ్చేసేసాను. నార్మల్గా మనం చేసుకునే రసము, పప్పుచారు, పచ్చి పులుసు కన్నా కూడా ఈ మామిడికాయ పచ్చి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా రెడీ అవుతుంది. ఇంకా దీన్ని తీసుకోవటం వల్ల ఒంట్లో ఉన్న వేడి మొత్తం చక్కగా తగ్గిపోతుంది. ఈ పచ్చి పులుసు, ముద్దపప్పు, అన్నం కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి.
సూపర్.
మామిడికాయ పచ్చి పులుసుని తయారు చేసుకోవటానికి మీడియం సైజు ఒక పుల్లటి మామిడికాయని తీసుకొని చక్కగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ముద్దపప్పు కోసం ఒక టీ గ్లాసు కందిపప్పుని కడిగి దాంట్లో ఒక మంచినీళ్ళ గ్లాసు వాటర్ వేసేసి చక్కగా ఒక పక్కన పెట్టేసా. ఇదైతే రెండు గిన్నెల స్టాండ్ అండి, కుక్కర్లో పెట్టుకోవచ్చు. దానిపైన ఇంకొక గిన్నెను పెట్టి మనం కడిగి పెట్టుకున్న మామిడికాయని పెట్టేసేసి ఆ స్టాండ్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఈ స్టాండ్ని కుక్కర్లో ఒక glass of water first add చేయాలి. అలాగే పెట్టేస్తే ఉడకదు, అందుకని చెప్పని మీరు ఇలా స్టాండ్ లేకపోతే రెండు గిన్నెలైనా పెట్టేసుకోవచ్చండి. ముద్దపప్పు అలాగే మామిడికాయ ఒకేసారి ఉడుకుతాయి. వాటర్ పోసినాక మనం రెడీ చేసుకున్న స్టాండ్ని దాంట్లో ప్లేస్ చేసుకొని కుక్కర్ని చక్కగా క్లోజ్ చేసేసి విజిల్ పెట్టాను. ఒక త్రీ విజిల్స్ వచ్చినాయి అంటే హై ఫ్లేమ్లో మనకి మామిడికాయ అలాగే పప్పు చక్కగా ఉడికిపోతాయి. కుక్కరు విజిల్ వదిలేసినాక తీసి చూస్తున్నాను. చూడండి, మామిడికాయ అనేది అసలు కలర్ చేంజ్ అయిపోయింది. మనకు ఆ కలర్ చేంజ్ అయిపోతేనే అర్థమవుతుంది మామిడికాయ ఉడికిందని. ఒకసారి ఫోర్క్ పెట్టి గుచ్చి చూశాను. కొంచెం సేపు ఆరబెట్టుకున్నానండి. వేడివేడిగా గుజ్జు తీయాలంటే కష్టం కదా, అందుకని చెప్పని ముందు తొక్కకున్న గుజ్జంతా తీసేసాను. తర్వాత చక్కగా మనకి టెంక మధ్యలోది ఉంటుంది కదా, దాని చుట్టూతా ఉన్న గుజ్జును కూడా కంప్లీట్గా తీసేసుకున్నాను. కొంచెం కండగల్ల కాయ తీసుకుంటే మనకి గుజ్జు అనేది ఎక్కువ వస్తుంది. గుజ్జు ఎక్కువ వస్తే మనకి ఈ పచ్చి పులుసు కూడా క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. సరిపడా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను. మీరు పచ్చి పులుసు కన్సిస్టెన్సీ థిక్గా తింటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. అదే కొంచెం పల్చగా తినదలుచుకుంటే వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న మామిడికాయకి నాకు రెండు గ్లాసులు వాటర్ పట్టింది. మంచినీళ్ళ గ్లాస్ అంటారు కదా, దాంతో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది. దీంట్లో సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా ఎండు మిరపకాయలు జస్ట్ ఊరికే నేను మిక్సీ పట్టాను, ఆ పౌడర్ అండి, క్రష్ చేసిన పలుకులు లాంటివి. అది మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఫుల్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఒక ఉల్లిపాయని చాలా సన్నగా తరుక్కున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీరని కడిగేసుకొని చక్కగా తరిగేసుకున్నాను. కారం మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, ఇంకా ఒక పావు టేబుల్ స్పూను వేపి పెట్టుకున్న జీలకర్ర పొడండి, అది వేయించి పట్టుకున్నా నేను, అది యాడ్ చేశాను. జీలకర్ర పొడి ఎక్కువ యాడ్ చేయొద్దు, బాగుండదు. ఇదంతా కూడా చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి పచ్చి పులుసు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీనికి పోపు కోసం ఒక చిన్న గిన్నెలోకి చిన్న గెరిటెడ్ నూనె వేసుకున్నాను. ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినపగుళ్ళు వేయకండి, బాగుండదు దీనికి పోపుగా. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఎంత బాగా పోపు వేగితే అంత టేస్టీగా ఉంటుంది మీకు. ఇవన్నీ వేగినాక మనం రెడీ చేసుకున్నాం కదా పచ్చి పులుసు, ఆ పచ్చి పులుసుని దీంట్లో వేసేసుకోవాలండి. చిందులన్నీ చక్కగా పడిపోయినాయి. అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉంటుందో అనండి. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ చింతపండు పులుసుతో చేసే పచ్చి పులుసు కన్నా కూడా ఈ మామిడికాయతో చేసేది చాలా ఎక్సలెంట్ టేస్ట్గా ఉంటుంది. అసలు ముద్దపప్పు, ఈ పచ్చి పులుసు, అన్నము వేసుకొని కలుపుకొని తింటుంటే ఆ ఫ్లేవరు, ఆ టేస్టు అసలు చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.
సూపర్.